Hello all, welcome to our channel Nivi's kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో మీ ఇష్టం అండి, ఎప్పుడైనా తినొచ్చు అనమాట. తోటకూరతో రైస్ చేస్తున్నాను. మీ ఇంట్లో తోటకూర తినని వాళ్ళు ఉంటే ఇలా రైస్ చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టపడతారనమాట. మళ్ళీ చేయమని కూడా అడుగుతారు. దానికోసం నేను తోటకూరని ఆకులు కట్ చేసుకొని, ఒక ఆకుకూర కదండి, ఒక 2 to 3 times బాగా వాష్ చేసేయండి. తర్వాత దాన్ని వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసి పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక కడాయి వేడి చేసుకోండి. కడాయి వేడి చేసిన తర్వాత అందులో మనం పల్లీలు వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి ఆర్ మీరు ఎంత రైస్ చేస్తారో దాన్ని బట్టి తీసుకోండి. అందులోనే కొన్ని కారంకి సరిపడా ఎండుమిర్చి వేసుకోండి. అవి బాగా వేగిన తర్వాత జీలకర్ర వేస్తున్నాను. ముందే జీలకర్ర వేస్తే మాడిపోతాయండి పల్లీలు వేగేలోపు. సో తర్వాత వేస్తున్నాను నేను. అవి బాగా వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకొని అవి బాగా కొంచెం మరీ స్మూత్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకోండి ఇలా. నెక్స్ట్ అదే కడాయిలో లైట్గా కొంచెం ఆయిల్ వేసేయండి. ఆయిల్లో మన ఆయిల్ వేడైన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న ఆకుకూర ఉంది కదా, అందులో వేసి బాగా మగ్గనివ్వాలి. అందులోనే నేను వెల్లుల్లి వేసుకుంటున్నాను అనమాట, ఒక 5-6 రెబ్బలు. ఆకుకూర బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ ఆకుకూర మగ్గడానికి ఫస్ట్ మన అందులో దాని మీద లిడ్ పెట్టేస్తే ఒక 5 మినిట్స్ వదిలేస్తే బాగా మగ్గిపోతుందండి. ఇలా దగ్గరగా అవుతుంది కదా, అప్పుడు మాకు బాగా తెలుస్తుంది అనమాట మగ్గిపోయినట్టు. సో ఇంతకుముందు మనం ఈ పల్లి పౌడర్ పట్టుకున్నాం కదండి, అందులోనే ఈ పేస్ట్ వేసి కచ్చాపచ్చగా ఒక 2 to 3 rounds తిప్పితే సరిపోతుంది అనమాట. మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా చేసుకోండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్లో మనం పోపు దినుసులు అన్నీ వేసుకొని బాగా వేయించుకోండి. అందులోనే మనం పంటికి బాగా తగిలేటట్టు కొంచెం పల్లీలు కూడా వేసుకోండి. పులిహోరలో వేస్తాం కదా, సేమ్ అలాగే. ఇంకా అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, తోటకూర పేస్ట్, అది వేసుకోండి. అందులోనే వేసి బాగా మిక్స్ చేసేయండి. ఆయిల్లో కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై అవుతే సరిపోతుందండి ఇది. సో మీ ఇంట్లో చిన్నపిల్లలు ఇలా తోటకూర తినని వాళ్ళు ఉంటారు కదా, చిన్నపిల్లలనే కాదండి, కొంతమంది పెద్దవాళ్ళు కూడా తోటకూర తినడానికి ఇష్టపడరు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం తోటకూర పప్పు అలానే కాకుండా కొంచెం ఇలా వెరైటీగా కొంచెం రైస్ చేసి పెడితే మాత్రం ఖచ్చితంగా తింటారు అనమాట. ఎందుకంటే ఆకులుగా కనిపించదు కదా, రైస్లో కలిసిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా లంచ్లో కానీ పిల్లలకు, స్కూల్కి వెళ్ళే పిల్లలకు లంచ్లో పెట్టండి, ఖచ్చితంగా టిఫిన్ బాక్సులు ఖాళీ చేసుకొని వస్తారనమాట. అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో, డిన్నర్లో ఎలాగైనా తీసుకోవచ్చండి. ఏ టైంలో అయినా తినొచ్చు అనమాట. దాంట్లో నేను రైస్ కలిపాను. రైస్తో పాటు నేను అందులోనే సాల్ట్ వేసి, ప్లస్ సీడ్స్ ఉంటాయి కదండి, dry seeds, sunflower, watermelon ఇలా సీడ్స్ ఉంటాయి కదా, ఆ పౌడర్ వేస్తున్నాను. అది ఆప్షనల్ అండి, పూర్తిగా నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి.
అంతే అండి, ఇది బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ సరిపడా ఉంటే ఈ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట, చాలా బాగుంటుంది. సాల్ట్ మాత్రం ఖచ్చితంగా సరిపడా వేసుకోండి. అంతే అండి, మన thotakura rice రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. ఈ రెసిపీ డెఫినెట్గా ట్రై చేసి అండ్ కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. బాయ్.